హేతునా. నేను ఎక్కడో ప్రవచనం చేయడానికి వెళ్ళొచ్చు, ఒక్కొక్కప్పుడు వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. 42 రోజులు ఎక్కడో ప్రవచనం చేయడానికి వెళ్ళాను నేను ఒకప్పుడు. చాలా రోజులైంది కనపడలేదు, కోటేశ్వరరావు ఏమైపోయారనరు. మా ఆవిడ పసుపు కుంకాలు చూసి దాని మెడలో మంగళసూత్రం చూసి ఎక్కడో ప్రవచనం చేయడానికి వెళ్ళాడు అంటారు. అంతేకాని అమంగళకరమైన ప్రశ్న వెయ్యరుగా. మమ జీవనహేతునా, నేను ఉన్నాను అని గుర్తు ఏమిటంటే నీ మెడలో ఉన్న మంగళసూత్రమే. అది నేను ఉండేటట్టుగా చెయ్యగలదు. ఎందుకని అంటే దానికి నువ్వు రోజూ పూజ చెయ్యవలసిన అవసరమేం లేదు. నిద్రలేస్తూ శ్రీహరి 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 అన్న నామం మొదట చెప్తూ నిద్రలేచి సువాసిని మెడలో మంగళసూత్రాలు తీసుకుని కళ్ళకద్దుకుంటుంది. ఏ భర్త నా పక్కన పడుకున్నాడో ఆ భర్త నా ఆఖరి శ్వాస వరకు ఇలాగే నా పక్కన ఉండాలి.